Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో గోంగూర మరియు రొయ్యల కాంబినేషన్లో కూర చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. మాంసాహార ప్రియులకైతే ఈ కర్రీ ఎంతగానో నచ్చుతుందండి. తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా నేను ఇక్కడ 300 గ్రాముల మీడియం సైజ్ ప్రాన్స్ తీసుకున్నాను. వీటిని అయితే కొద్దిగా పసుపు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి 2-3 సార్లు. ఇవి శుభ్రంగా కడిగి పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఈ కడిగి పెట్టుకున్న ప్రాన్స్ని వేసుకొని మరికొద్దిగా పసుపు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం వీటిని మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి, అంటే ఉడికించుకోవాలన్నమాట. వాటర్ ఏమీ యాడ్ చేయకుండా 7-8 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసారంటే ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటికి వచ్చేస్తుంది. మనం చికెన్ కర్రీ అలాంటివి చేసుకున్నప్పుడు చేసుకుంటాం కదా, సేమ్ అదే ప్రాసెస్ అండి. నీళ్ళు ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. సో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 7-8 నిమిషాల పాటు ఉడికించేసారంటే ప్రాన్స్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఇలా ఎగిరిపోతుంది అనమాట. సో ఈ స్టేజ్లో ఈ ప్రాన్స్ని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఉడికితే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ముందుగా గోంగూర ఉడికించుకోవాలండి. అందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక టీ గ్లాస్ నీళ్ళు పోసి ఇందులోకి ఒక 6 వరకు పచ్చిమిర్చి వేస్తున్నాను, కారంగా ఉన్నవే. అలాగే మన చేతి గుప్పెడంతా పుల్లటి గోంగూర వేసుకోవాలన్నమాట. సరిపోతుందండి 300 గ్రాముల రొయ్యలకి. ఎందుకంటే ఎక్కువ వేసుకున్నా మరీ పుల్లగా అయిపోయి తినలేము. అలాగే ఒక్క టమాటో వేసుకోండి, మీడియం సైజ్ది సరిపోతుందన్నమాట. సో టమాటో వేసుకుంటేనే ఈ టేస్ట్ అనేది బాగుంటుంది కర్రీది. సో ఇప్పుడు మనము ఈ మూడింటిని కూడా ఈ నీళ్ళలో ఉడికించుకోవాలండి. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఒక 7-8 నిమిషాలు టైం పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. వాటర్ అంతా కూడా ఎగిరిపోయిన తర్వాత ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము మెత్తగా మ్యాష్ చేసుకోవాలి పప్పు గుత్తి సహాయంతో. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని మెత్తగా మ్యాష్ చేసుకొని ఈ మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద మరొక కడాయి పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే 3 లేదా 4 పచ్చిమిర్చి చీలికలు వేసి వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలండి, కొంచెం లైట్ రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు. ఇక్కడ చూడండి, ఉల్లిపాయ ముక్కలు బాగా దోరగా వేగాయి. ఇప్పుడైతే ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్గా నూరుకున్నది. అలాగే ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకోండి. ఇలాంటి నీసు కూరలు చేసుకున్నప్పుడు కొంచెం కరివేపాకు పడితే ఆ ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట, నీసు వాసన కూడా తెలియదండి. ఇప్పుడైతే ఇందులోకి కొద్దిగా పసుపు, ఉప్పు, కారం వేసుకోవాలండి. చిటికెడంత పసుపు వేసుకోండి. అలాగే కారం 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. పచ్చిమిర్చి కూడా గోంగూరలో వేసాం కాబట్టి మరీ ఎక్కువేం పట్టదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు చూసి వేసుకోండి. ముందుగా రొయ్యల్లో వేసాం కాబట్టి ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఈ మూడింటిని కూడా ఇందులో బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించిన ప్రాన్స్ని కూడా వేసేసుకొని ఒక్క నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ముక్కలకి పట్టే విధంగా ఒక 2 నిమిషాల పాటు ఇలాగ వదిలేసేయండి మూత పెట్టి. ఆ తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి మ్యాష్ చేసి పెట్టుకున్నటువంటి గోంగూర, పచ్చిమిర్చి, టొమాటో పేస్ట్ని ఇక్కడ వేసేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్లో రొయ్యల్ని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినన్ని నీళ్ళు పోసుకోవాలి. మనకి కర్రీకి సరిపడా ఎన్ని కావాలో అన్ని నీళ్ళు పోసుకోవాలి. నేనైతే ఇక్కడ 3 టీ గ్లాసుల నీళ్ళు పోస్తున్నాను అనమాట. కొంచెం గ్రేవీ టైప్ కావాలంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవాలండి.
ఇవన్నీ కూడా ముందుగానే మనం ఉడికించుకున్నాం కాబట్టి ఎక్కువ టైం ఏం పట్టదు. సరైన నీళ్ళు పోసేసి ఒక 3 లేదా 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించేసారంటే కొంచెం దగ్గర పడుతుంది గ్రేవీ అనేది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా ఉడికిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ మోతాదులో ధనియాల పొడి, గరం మసాలా పౌడర్ వేసేసి మరొక 3-4 నిమిషాల పాటు కుక్ చేశారంటే ఇంకాస్త దగ్గర పడి మనకి కర్రీ పర్ఫెక్ట్ టెక్స్చర్తో రెడీ అయిపోతుంది అనమాట. సో మధ్యలో ఒకవేళ సాల్ట్ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకోండి. ఇంకా 3-4 నిమిషాల తర్వాత చూస్తే మనకి కర్రీ రెడీ అయిపోయింది చూడండి. సో పర్ఫెక్ట్ టెక్స్చర్తో వచ్చేసింది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరిందండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. మాంసాహార ప్రియులకైతే చాలా బాగా నచ్చుతుందనమాట ఈ గోంగూర రొయ్యల కూర అనేది. సో చివరిలో మనం సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో యమ్మీగా ఉండే గోంగూర రొయ్యల కూర రెడీ అయిపోయింది అనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. Thank you for watching.